కొర్రలతో ఎంతో రుచిగా ఉండేటువంటి నిమ్మకాయ పులిహోర రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఈ కొర్రలు మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిదన్నమాట. చిరుధాన్యాల్లో ఒకటిగా పిలువబడే ఈ కొర్రల్ని ఇంగ్లీష్లో మనము ఫాక్స్టైల్ మిల్లెట్ అని పిలుస్తామండి. ఇంకా కొర్రల్లో ఉన్న పోషక విలువల సంగతికి వస్తే ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. ప్రోటీన్తో పాటు iron, calcium, manganese, magnesium, thiamine, రైబోఫ్లేవిన్తో పాటుగా అధిక మొత్తంలో మనకి ఫైబర్ దొరుకుతుందండి. పీచు పదార్థం ఎక్కువగా ఉంటుందన్నమాట. మనకి డైజెషన్ ప్రాసెస్లో గట్ హెల్త్కి ఈ ఫైబర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. డైజెషన్ ప్రాబ్లమ్స్ అన్నిటినీ కూడా చక్కగా సాల్వ్ చేస్తుంది అనమాట. చాలా చాలా సహాయకారిగా ఉంటుంది డైజెషన్ ప్రాసెస్కి. ఇంకా దీన్ని రకరకాలుగా చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అసలు కొర్రల్ని ఎలా వండుకోవాలనేది ఇక్కడ ఫస్ట్ నేను చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఒక కప్పు కొర్రల్ని 10 అవర్స్ పాటు వాటర్లో సోక్ చేసుకుని పెట్టుకున్నానండి. ఫస్ట్ మనం కొర్రల్ని ఒక బౌల్లోకి తీసుకుని దాన్ని శుభ్రంగా వాష్ చేసేసుకుని ఫ్రెష్ వాటర్ వేసి ఒక 10 అవర్స్ పాటు సోక్ చేసుకుంటాం అనమాట. 10 అవర్స్ పాటు సోక్ అవడం వల్ల ఏమవుతుందంటే ఆ కొర్రల్లో ఉన్నటువంటి ఆ ఫైబర్ కంటెంట్ అంతా కూడా చక్కగా ఓపెన్ అయ్యి మనకి వండుకోవడానికి వీలుగా తయారవుతుందండి. చాలా మంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు కడుపు ఉబ్బరంగా ఉందని, గ్యాస్ ఫామ్ అవుతుందని, డైజెషన్ ప్రాపర్గా అవ్వట్లేదని. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే దాన్ని చక్కగా సోక్ చేయాలండి. సోక్ చేయకపోతే అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. ఇంకా దాన్ని వాష్ చేసేసుకుని వాటర్ అంతా డ్రైన్ చేసాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకుని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో 10 అవర్స్ పాటు చక్కగా సోక్ అయినటువంటి కొర్రలను వేసుకుని ఒక నిమిషం పాటు దీంట్లో ఫ్రై అవనిస్తున్నానండి. ఆయిల్ అంతా ఈ కొర్రలకి చక్కగా కోట్ అవుతుందన్నమాట. ఈ కొర్రలు ఉడికిన తర్వాత పొడి పొడిగా వస్తుంది. ఎలా వస్తుంది అనేది మీకు చూపిస్తాను. ఒక కప్పు కొర్రలకు గాను 2 కప్పుల వాటర్ని ఇక్కడ నేను యాడ్ చేసుకున్నానండి. తర్వాత ఈ కొర్రలకి సరిపడా ఇక్కడ సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి స్టిర్ చేసేసి మూత పెట్టేసి చక్కగా 10 నిమిషాల పాటు మనము లో ఫ్లేమ్లో ఉడకనిస్తామండి. 10 నిమిషాల్లో ఉడికిపోతుందండి. ఒకవేళ మీకు ఇంకా అవ్వలేదనిపిస్తే ఇంకొక 2 నిమిషాల పాటు ఉంచుకోవచ్చు. నేను మూత పెట్టేసాను. ఆఫ్టర్ 10 మినిట్స్ చూసారా, చక్కగా పొడి పొడిలాడుతూ ఉడికిపోయి ఉంది. మీకు స్పూన్తో చూపిస్తున్నాను, పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనకి బేసిక్ కొర్రల అన్నం రెడీగా ఉందండి. దీంతో మన ఇష్టం అండి, మనం రకరకాలుగా చేసుకోవచ్చు అనమాట. దీంట్లో కర్రీ కలుపుకుని తినొచ్చు, సాంబార్ కలుపుకుని తినొచ్చు, కర్డ్ కలుపుకుని తినొచ్చు, లేదా ఈ విధంగా పులిహార, నిమ్మకాయ పులిహార, లేదా టమాటా రైస్ లాగా, లేదా ఎగ్ ఫ్రైడ్ రైస్, ఇలా రకరకాలుగా చేసుకోవచ్చండి. దద్దోజనం కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను నిమ్మకాయ పులిహార కోసం బాణాలు పెట్టేసుకుని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో కొన్ని పల్లీలు, జీడిపప్పులు వేసుకుని దోరగా వేపించుకుని వాటిని పక్కకు తీసేసుకుంటున్నాను. వీటిని లాస్ట్లో మళ్ళీ యాడ్ చేస్తానండి. అప్పుడు ఆ క్రంచ్ అనేది సస్టైన్ అయి ఉంటుందన్నమాట. ఇప్పుడు దీంట్లో కొంచెము ఇంగువ యాడ్ చేస్తున్నానండి. మీకు ఇష్టం లేదు ఆ ఫ్లేవర్ అంటే కనుక మీరు స్కిప్ చేసుకోవచ్చు. ఇంగువ వేసి కొంచెం వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఓ టేబుల్ స్పూన్ మినపప్పు, ఓ టీ స్పూన్ ఆవాలు, ఓ టీ స్పూన్ వరకు జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చిని ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నానండి. నేను ఇక్కడ 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. మీరు తినే కారానికి తగ్గట్టుగా మీరు పచ్చిమిర్చిని ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. అదేవిధంగా ఒక ఎండుమిర్చిని చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకున్నాను. కొంచెం కరివేపాకు వేసుకున్నానండి. ఇప్పుడు ఈ పోపుని చక్కగా వేగనిస్తాను. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే పప్పు లోపల వరకు చక్కగా వేగుతుందండి. పోపు అంతా చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు నేను పసుపు యాడ్ చేసుకుంటున్నానండి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు సరిపోతుంది. ఒకసారి ఆయిల్లో ఆ పసుపుని కలిపినట్టు చేసి ఇంకా మనము బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి కొర్ర అన్నాన్ని ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. కొర్రలు ఏంటంటే మనకి చూడటానికి తక్కువగా ఉంటుందండి, కానీ ఇప్పుడు మనం చేస్తున్నటువంటి ఈ కొర్రల నిమ్మకాయ పులిహోర ముగ్గురు లేదా నలుగురు మనుషులకి ఈజీగా సరిపోతుందండి. మీరు అనుకోవచ్చు చాలా తక్కువ క్వాంటిటీ వస్తుంది కదా అని. అదే కదండి అసలు మ్యాజిక్ అంతా అక్కడే ఉంది. మనం రైస్ అయితే కనుక మనం చాలా ఎక్కువ క్వాంటిటీ తీసేసుకుంటాము. ఈ మిల్లెట్స్ ఏంటంటే మనకి స్టమక్ ఫిల్లింగ్గా ఉంటుంది అనమాట. నేను ఇప్పుడు సరిపడా సాల్ట్ కూడా వేసేసుకున్నాను. ఇందాక మనము కొర్రలను కుక్ చేసేటప్పుడు కూడా నేను కొంచెం యాడ్ చేశాను కదండి, చూసారు కదా. ఇప్పుడు ఆ సాల్ట్ని కూడా యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలాగా చక్కగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఆ పోపు మిశ్రమం అంతా కలిసిపోయింది. ఇప్పుడు జస్ట్ నీళ్ళు అట్లా పైనుంచి కొంచెం చిలకరించుకుని మూత పెట్టేసుకుంటున్నాను. ఆ వేడంతా ఆ పోపు యొక్క అరోమా అంతా ఆ కొర్రలకి చక్కగా పడుతుంది అనమాట. ఒక నిమిషం తర్వాత నేను మీకు చూపిస్తున్నాను, మొత్తం అంతా చక్కగా పొడి పొడిగా ఎంత బాగా కనిపిస్తుందో కదా. ఇంకా ఇప్పుడు నేను సన్నగా తరుక్కున్నటువంటి కొత్తిమీర ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నానండి. ఫ్రెష్ కొత్తిమీర ఒక హ్యాండ్ఫుల్ నిండా తీసుకున్నాను, అంటే ఒక 2-3 టేబుల్ స్పూన్లు అనుకోండి. అదేవిధంగా పచ్చి కొబ్బరి తురుమును కూడా నేను ఇక్కడ ఒక 3 టేబుల్ స్పూన్లు ఈ విధంగా గ్రేట్ చేసుకుని యాడ్ చేసేసుకుని మొత్తం అంతా చక్కగా మిక్స్ చేసేసుకుంటున్నాను. కింద స్టవ్ ఆఫ్ చేసేసానండి, ఆ వేడికి అది మగ్గిపోతుంది. ఇంక ఇదే మూమెంట్లో మనం స్టార్టింగ్లో వేపించి పెట్టుకున్నటువంటి పల్లీలు, జీడిపప్పులను కూడా ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నామండి. ఇలా లాస్ట్లో యాడ్ చేసుకోవడం వల్ల క్రంచ్ అనేది చక్కగా అలాగే ఉంటుందండి. ఇప్పుడు కింద ఆల్రెడీ స్టవ్ ఆఫ్ చేసి ఉన్నామండి. ఆల్రెడీ ఇందాక చెప్పాను మీకు. ఒక పెద్ద సైజు లెమన్ తీసుకుని ఆ లెమన్ జ్యూస్ని దీంట్లో వేసేసుకుంటున్నాం మనం ఇక్కడ. ఇంకా వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగా చక్కగా మిక్స్ చేసేసుకుంటాం అనమాట. ఆ పోపు కానీ, జీడిపప్పు, పల్లీలు కానీ, తర్వాత నిమ్మకాయ రసం కానీ అదంతా మంచిగా కలిసి ఎంత యమ్మీగా ఉంటుందో చెప్పలేనండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. అసలు మీరు ఇది మిల్లెట్స్తో చేశారు అంటే కూడా నమ్మరు, మిల్లెట్స్ ఇంత రుచిగా ఉంటాయా అనేటువంటిది మీకు అనుభవంలోకి వస్తుందన్నమాట. డెఫినెట్గా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా చాలా నచ్చుతుంది. పైగా దీనివల్ల కలిగేటువంటి లాభాలు ఎన్నో, ఆ లాభాలను గుర్తు చేసుకుంటే ఇంకా బాగా అనిపిస్తుందండి. ఆరోగ్యమే మహాభాగ్యం కదండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ప్రతి లైక్ చాలా చాలా విలువైంది.